అంటే సిబ్లింగ్స్ ఉన్న వాళ్ళతో ప్రాబ్లం ఎక్కువ ఉంటుందా? సిబ్లింగ్స్ లేకుండా సింగిల్ పేరెంట్ అట్లాంటి ప్రాబ్లం అని?
సింగిల్ కిడ్ ఉన్నప్పుడే కొంచెం ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే వాడి సైజులు ఎత్తుక్కోలేము కదా. గత నెక్స్ట్ 3-4 సంవత్సరాల దగ్గర నుంచి వాడికి ఎవరు ఉండట్లేదు. ఆటలు ఆడాలి. పిల్లాడితో ఆటలు ఆడుకునే విధానం ఏంటంటే టచ్తో కూడా ఆటలు, ప్రతిరోజు టచ్.
ఓకే.
ఇంకో పెద్ద ప్రాబ్లమ్స్ ఏంటంటే మనం వాడికి ఆ యూరిన్ మోషన్స్ అనేది లాక్ చేసి పడేస్తున్నాం.
ఓకే.
లాక్ చేసి పడేసి డైపర్స్ చేసి పడేస్తున్నాం. అది క్లీనింగ్ సిస్టమ్ లేదు వాడికి, ఎప్పుడు అలాగే ఉండడం వల్ల ఇవన్నీ. అంటే ఒకటి కారణాలు చెప్పనండి.
ఇంకా క్లియర్‌గా తెలుసుకుందామండి. ఆ కారణాలు ఇంకా తెలుసుకుందాం కాలర్‌తో మాట్లాడిన తర్వాత.
తప్పకుండా తప్పకుండా అండి.
హలో.
హలో madam.
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Madam
Hello.
Amarnath madam, Sattenapalli.
Okay అండి. మీ voice break అవుతుందండి.
Sattenapalli
కొంచెం సిగ్నల్ వచ్చి ఉన్న ప్లేస్‌కొచ్చి మాట్లాడరా?
Amarnath madam.
Okay Amarnath గారు, ప్రాబ్లమ్ ఏంటో Gomata Suresh గారికి చెప్పండి.
హలో.
మాట్లాడండి. ఎస్.
చెప్పండి అండి.
కొంచెం నడుము ఎటు వెళ్ళాలనే ఇది కాకుండా
అమర్నాథ్ గారు, మీ వాల్యూమ్ అస్సలు వినిపించట్లేదండి.
కొంచెం నడుము నొప్పి వల్ల పనులు చేసుకోలేకపోతున్నాను.
ఓకే. మీకు నడుము నొప్పి ఉందా? ఓకే.
ఓకే ఓకే,
మీ పనులు మీరు చేసుకోలేకపోతున్నారు.
చేసుకోలేము.
ఓకే. ఈరోజు టాపిక్ అది కాదు కానీ బట్ మీరేం వర్క్ చేస్తూ ఉంటారు?
కొంచెం
ఓకే అండి. కాల్ కట్ అయినట్టుంది.
ఓకే, ఎక్సర్సైజ్ లోపం వల్ల కానీ కొంచెం మసాజ్ చేయించుకుంటే అందరికీ తగ్గుతుందండి.
హ్మ్.
కొంచెం దగ్గరలో ఉండే మసాజ్ దగ్గరికి వెళ్తే బెటరు.
హ్మ్.
సో ఇప్పుడు ఏమంటున్నాం, బ్లడ్ ఫుడ్లో లోపాలు అయిపోయినప్పుడు ఈ ఆటోమేటిక్ ఇబ్బందులు చాలా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి.
హ్మ్.
అంటే ఒక కారణం వల్ల ఇది వచ్చిందని ఎప్పుడు కూడా చెప్పం.
ఓకే. ఓకే.
ఎందుకంటే రేపు ఇంకొక క్రియేషన్ ప్రాపర్గా క్రియేట్ చేస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంచాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది, సమాజకు ఉంది, డాక్టర్కు ఉంది, కంపల్సరీ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మోరోవర్ పౌరోహిత్యం వాళ్ళకు ఉంది, పెళ్లి సంబంధం కుదిరించిన వాళ్ళకు ఉంది, వీళ్ళందరిది పూర్తి బాధ్యత.
ఓకే.
కరెక్ట్. అంటే నేను సిల్లీగా మాట్లాడట్లేదు ఇవన్నిటికీ, ఎందుకంటే ఆ కారణాలు అక్కడి నుంచి వచ్చినాయి కాబట్టి మళ్ళీ బ్యాక్ టు రూట్స్కి వెళ్దాం, కొంచెం తెలుసుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
Why marriage, what is marriage and what type of body is good for me.
హ్మ్.
రెండోది దాని తర్వాత అంటే లేవని కాదు, ఇవన్నీ శాస్త్రాలు ఉన్నాయి కదా.
హ్మ్.